తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్కి సంబంధించిన కొన్ని కొత్త మార్పులతోటి జీవోను తీసుకొచ్చింది. అంటే అనాథరైజ్డ్గా లేదా అనుమతి లేని లేఅవుట్లలో ఉన్న ప్లాట్లని రెగ్యులరైజ్ చేసుకోవడం కోసం 25% తగ్గింపు రుసుముతోటి చెల్లించమని చెప్పి మార్చి 31 లోపుగా ఆ రకంగా చెల్లిస్తే దాన్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా వెసులుబాటు కల్పిస్తూ కొత్త జీవోని జీవో నెంబర్ 28ని నిన్నటి రోజు తీసుకొచ్చింది. ఈ జీవో ప్రకారం ఎవరైతే అనుమతి లేని లేఅవుట్లలో ప్లాట్లు కొనుక్కున్నారో వాళ్ళు 25% తగ్గింపుతోటి మార్చి 31 లోపల రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఉంది. ఏమిటి ఎల్ఆర్ఎస్ స్కీమ్? ఈ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ని కొంతమంది దాన్ని ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్గా కూడా అనుకుంటున్న పరిస్థితి ఉంది. ఇది ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కాదు, ఇది లేఅవుట్ రెగ్యులరైజేషన్ మాత్రమే. ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అంటే ప్రభుత్వ భూమో సీలింగ్ భూమినో ఆక్రమించుకొని ఉన్న వాళ్ళు లేదా తెలియక కొనుక్కొని ఉన్న వాళ్ళు వాటిని రెగ్యులరైజ్ చేసుకోవడం కోసం ప్రభుత్వానికి కొంత పెనాల్టీ కట్టి రెగ్యులరైజ్ చేసుకోవడం ల్యాండ్ రెగ్యులరైజేషన్. ఇది లేఅవుట్స్ మాత్రమే. ఒక భూమిని ప్లాట్లుగా విడగొట్టి రోడ్లు ఇతర సౌకర్యాలు కల్పించి ఒక లేఅవుట్ వేసిన వాళ్ళు ప్రభుత్వ అనుమతి, అది మున్సిపాలిటీల అనుమతి కానీ, డిటిసిపి అనుమతి కానీ, హెచ్ఎండి అనుమతి కానీ, ఏ అనుమతులు లేకుండా ఆ రకంగా లేఅవుట్లు వేసి ప్లాట్లు అమ్ముకున్న సందర్భాల్లో అవి ఇల్లీగల్ లేఅవుట్స్గా ప్రకటిస్తుంది ప్రభుత్వం. కాబట్టి అట్లాంటి ఇల్లీగల్ లేఅవుట్లు ఉన్న ప్లాట్లని ఎప్పుడు కొంత పెనాల్టీ కట్టి రెగ్యులరైజ్ చేసుకునే పద్ధతి ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్. అంటే ఇది ఒక రకంగా అనాథరైజ్డ్ ఉన్న వాటిని ఒక రెగ్యులరైజ్ చేసే స్కీమ్, కొంత డబ్బులు కట్టించుకొని చేసుకున్న స్కీమ్. దీనికి సంబంధించింది ఎల్ఆర్ఎస్ స్కీము ఈరోజు కొత్తగా వచ్చింది కాదు, గతం నుంచి గతంలో ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి స్కీమ్ తీసుకొచ్చాయి. ప్రత్యేకంగా 2020లో ఒక సమగ్రమైనటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ని రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీ లేఅవుట్లు, గ్రామాలలో ఉన్న మొత్తం రాష్ట్రంలో ఉన్న మొత్తం లేఅవుట్లలో అనుమతి లేని వాటి మొత్తాన్ని కూడా రెగ్యులరైజ్ చేయడం కోసం ఒక సమగ్రంగా ఒక మార్గదర్శకాల్ని 2020 సంవత్సరంలో జీవో నెంబర్ 131 ప్రకారం తీసుకొచ్చారు. ఆ జీవోని అమలు చేయడంలో తీసుకొచ్చారు. 1000 రూపాయలు కట్టి అప్లికేషన్ పెట్టమన్నారు ప్లాట్ ఓనర్లు అయితే. అదే ల్యాండ్ ఓనర్ అయితే 10,000 రూపాయలు కట్టి అప్లికేషన్ పెట్టుకోమన్నారు. దాదాపు 25,67,000 మంది 2020లోనే దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ అందులో 1% 2% మాత్రం ఇప్పటివరకు ఆ దరఖాస్తుల పూర్తి అయినటువంటి పరిస్థితి ఉంది. మెజారిటీ దరఖాస్తులు ఈరోజు కూడా అట్లాగే పెండింగ్లో ఉన్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి వీటన్నిటిని పరిష్కారం చేయడం కోసం దాంట్లో కొన్ని వెసులుబాటు ఇవ్వడం, కొన్ని మార్పులు చేయడం అవసరం అని చెప్పి ప్రభుత్వం భావించింది. ఆ రకమైన మార్పులతో కొత్త జీవో ఇప్పుడు 2 రోజుల క్రితం విడుదలైన జీవో నెంబర్ 28 విడుదలైంది. దీని ప్రకారం కొన్ని వెసులుబాట్లు కూడా వచ్చాయి. వాస్తవంగా ఎల్ఆర్ఎస్ స్కీమ్కి సంబంధించిన దాంట్లో ఆ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు వాటిని రెగ్యులరైజ్ చేసుకోవాలన్నప్పుడు దానికి రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద కొంత ఫీజును నిర్ణయించారు. అట్లాగే అందులో ఓపెన్ స్పేస్ వదలని పరిస్థితి ఉంటే అదనంగా 14% ఫీజు చెల్లించాలని చెప్పి దాంట్లో నిబంధన పెట్టడం జరిగింది. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా ప్రొసీజరల్ ల్యాప్సెస్ కావచ్చు, అదనంగా ఓపెన్ స్పేస్ కంట్రిబ్యూషన్ కింద అదనపు భారం కావచ్చు, రకరకాల కారణాల రీత్యా దరఖాస్తులన్నింటినీ పరిశీలన పూర్తి కాలేదు, దాని చెల్లింపులు జరగలేదు. అందుకనే 95% పైగా దరఖాస్తులన్నీ ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన జీవోలో స్పష్టంగా చెప్తుంది, ఆ లేఅవుట్కు సంబంధించిన దాంట్లో 10% ప్లాట్లు కాక ఇప్పటికే రిజిస్టర్ అయి ఉంటే ఆ లేఅవుట్కు సంబంధించిన మిగతా 90% ప్లాట్లను కూడా ఇప్పుడు మేము రెగ్యులరైజ్ చేస్తాం. వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వాటిని కూడా ఇప్పుడు దరఖాస్తు పెట్టుకొనైనా వాటి రెగ్యులరైజ్ చేస్తాం. రెండోది, మిగతా 10% రిజిస్టర్ అయిన వాటికి కూడా మొత్తంగా 25% తగ్గింపు రుసుముతో వీటిని చేయడానికి ప్రభుత్వం ఈరోజు ముందుకు వచ్చింది. కాబట్టి ఇది ఈ రకమైన వెసులుబాటు ఈరోజు వచ్చింది కాబట్టి దాన్ని వినియోగించుకోవాల్సినటువంటి అవసరము ఉంది. ఎందుకంటే ఒకసారి ఎల్ఆర్ఎస్ జరగకపోతే ఆ ప్లాట్లో రేపు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలన్న ఇబ్బందే, బ్యాంక్ లోన్ తీసుకోవాలన్న ఇబ్బందే, అమ్మకాలు కొనుగోలు కూడా ఇబ్బందే. ప్రభుత్వం గత జీవోలో చెప్పింది, ఈ రోజు జీవోలో కూడా స్పష్టంగా చెప్పింది, ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద కాక మీరు రెగ్యులరైజ్ చేసుకోకపోతే భవిష్యత్తులో దీంట్లో ఎట్లాంటి ట్రాన్సాక్షన్స్ జరిగేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇవి అనుమతి లేని లేఅవుట్లు కాబట్టి వాటిలో జరిగే వాటిని రేపు రిజిస్ట్రేషన్స్ కానీ ఫర్దర్ మూమెంట్ కానీ ఉండే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని ఈ సదవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. అందుకని ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్లో మార్పులు చేర్పులు జరిగినాయి, తగ్గింపు రేట్లు ఉన్నాయి. మార్చి 31 డేట్ పెట్టారు. వాస్తవంగా ఈ టైము సరిపోకపోవచ్చు, ఇంకా కొంత దాని సమయం పొడిగిస్తే ఇంకా ఎక్కువ మందికి ఉపయోగం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎల్ఆర్ఎస్ స్కీమ్ని అందులో వస్తున్నటువంటి ఆ డెవలప్మెంట్స్ దీని ఆధారంగా త్వరలో మరిన్ని మార్గదర్శకాలు కూడా ఏ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ నిర్దిష్టమైన ప్రతిపాదనలతోటి జిల్లాకు ఒక టీం ఏర్పాటు చేసి ఆ జిల్లా టీంలు వీటిని త్వర త్వరగా అప్లికేషన్స్ అన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎల్ఆర్ఎస్ ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని కొంత భారం తగ్గుతుంది, అనుమతి లేని లేఅవుట్ రెగ్యులరైజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.